ఈ నిర్ణయాలు కేవలం రాజకీయ వార్తలు కావు, మీ జీవితాన్ని నేరుగా మార్చే నిజాలు. ప్రతిరోజు మనం మాట్లాడేది ధరలు, బిల్లులు, లోన్స్, ఉద్యోగం. కానీ ఈ మార్పుల వెనుక ఉన్న అసలు కారణం మనకు స్పష్టంగా చెప్పరు. ఒక చిన్న పాలసీ మార్పు, ఒక పన్ను పెంపు లేదా ఒక ఫండ్ ఆలస్యం పేపర్లో చిన్న లైన్లా కనిపించినా జీవితంలో మాత్రం పెద్ద ప్రభావం చూపుతుంది. ఇంధన ఖర్చు పెరిగితే రవాణా ఖర్చు పెరుగుతుంది. రవాణా పెరిగితే సరుకుల ధరలు పెరుగుతాయి. చివరికి భారమంతా సాధారణ కుటుంబంపైనే పడుతుంది. మనం చూస్తున్నది కేవలం ధరలు మాత్రమే. కానీ అసలు ప్రశ్న, ఈ నిర్ణయం ఎవరు తీసుకున్నారు? ఎవరి లాభం కోసం తీసుకున్నారు? కోపం కాదు, బాధ్యత అవసరం. వార్తల శబ్దం కంటే నిజం తెలుసుకోవడం ముఖ్యం. ఎందుకంటే ఈ నిర్ణయాల ప్రభావం మనం భరిస్తున్నాం. డ్రామా కాదు, అరుపులు కాదు, నిజం స్పష్టంగా. ఇది Netra Media.